ఇది కేజీ ఉంటుంది అంటున్నారు.
ఫ్రెండ్స్, మనం చూస్తున్న జంతువు హార్నెడ్ Rhino, అంటే కొమ్ముల ఖడ్గమృగము.
రోజుకి 1 kg, 200 kg.
రోజుకా? Everyday.
Friends, ఈ Rhino ప్రతిరోజు ఎంత తింటుందో తెలుసా? అది తెలిస్తే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం ఫ్రెండ్స్. ఒక రోజులో 150 కేజీల నుంచి 200 కేజీల వరకు తింటుందంట ఫ్రెండ్స్.
గడ్డి తింటది, అన్ని తింటది.
ఈ రైనోని దగ్గరగా చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది చాలా పెద్ద Rhino ఫ్రెండ్స్. పిల్లలు ఈ జంతువును చూసి చాలా సంతోషంగా ఉన్నారు ఫ్రెండ్స్. ఈ జంతువు వచ్చేసి Hippopotamus ఫ్రెండ్స్, అంటే నీటి ఏనుగు. ఇవి ఎక్కువగా నీటిలో ఉంటాయి కాబట్టి వాటి కోసం తయారు చేశారు ఫ్రెండ్స్. నీటి ఏనుగుని దగ్గరగా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నదో. నీటి ఏనుగు పెద్దగా ఉంది, చూడటానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. పూర్తి వీడియో కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
ఏది?